తీసేయాలి తెల్లదట్లు ఎవరు ధరిస్తారు తెల్లబట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్ ఇంక మొహాన్ బొట్టన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధరం ఏం అది పాటించే ఋషిశ్వరులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు పది తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోన్ మంది ఉన్నారు ఇబ్బందులు పండు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజయుద్దం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయటం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభాల నుండి దూరంగా ఉంటాం పుష్క స్నానం చేశారమ్మా చేశారు మీరు మాత్రం దయచేసి మేము అవాలి ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క డాటన్ తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ ಮತల కొత్త ಮತల తయారైంది మీది 100% ఇది క్రిస్టియన్ మతంలో కొత్త ಮತల తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తా గర్వి చేస్తా రోస్తాండి స్వామి ఎందుకంటే మీకు డొనేట్స్ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలే చెప్తా ఉన్నారు దానికి ఏమ వేద ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు ధనవాలి ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ సేవల డీవియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లో వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్షల మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్క దారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే నేను ఆ మాస్టర్స్ ప్లేట్ టికెట్ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నా మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పాడాలా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దు మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివే మీ డాక్టర్ చదివారు మీ ఇష్టమైందా ఇంట్లో ఇష్టమైందా మీ పక్కింటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదా తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు నుంచి విధానం చేస్తే పక్క విధానం వచ్చారు పక్క ఇంట్లోగా తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేనినైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నారు మాట స్వామి మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రితాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధ్యత వ్యక్తి అయిపోయింది సార్ దండం లేపటండి చెప్పి చూస్తాం బాధ్యత లేదు స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు మేము హాని చేయం కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందులో దయచేసి మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి ఉంచుకోండి హైందవ సంప్రదాయం దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మార్పు ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన మనిషి వస్తారమ్మా సిస్టమ్ ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు

నమస్కారం చెప్తున్నాం ఈ బోర్లు మాత్రం ఆవు పెట్టండి రెండు రోజులు మాలు ఉంటారు అండి మా ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు మాత్రం తేడా వస్తే మాత్రం కేసు చేస్తాం ప్రకారం బొమ్మలు పెట్టారేంటి ఏ ఎందుకమ్మా ఎందుకని ఎందుకు పెట్టారు మీరు